ఒకసారి ఈ వీడియో ప్లే చేస్తున్నా, ఒకసారి చూడండి మీరే.
హిందీ బాక్స్ ఆఫీస్ నెట్ కంటే మన నెట్ ఎక్కువ ఉండాలి. దేవరా కంటే పదింతలు ఎక్కువ ఓపెనింగ్ తీసుకురావాలి. ఇది మీ బాధ్యత.
విన్నారు కదా, దేవర రికార్డులు వలగొట్టాలి, ఇన్ని డబ్బులు సంపాదించాలి. ఒక్కొక్క టికెట్ 400 తెలుగులో. హిందీ రికార్డులు బద్దలు కొట్టాలంటే అయ్యమ్మ మీ బాధ్యత అని అంటున్నావు. అరే వాళ్ళు హీరోలు కాదురా, హీరోల మొహాల వేషాలు వేసుకొని దొంగలరా బాబు, అందరు దొంగలరా నాయన. వాళ్ళు టికెట్ రేట్లు పెంచుతుర్రు, మన ఫ్యామిలీలను ఖరాబ్ అవుతున్నాయి. నీ అమ్మ రీసెంట్గా ఒకడైతే వాడు బ్యానర్ కోసం వాళ్ళ భార్య పట్టీలు ఏదో గిరిపెట్టి, కమ్మలో పట్టీలు సమ్ గిరిపెట్టి పోస్టర్ కట్టించాడు ఒక సినిమాకి. అంత ఎందుకురా నాయన? మీ బాధ్యత ఏం తెలుసా? అమ్మా నాన్న మేము కన్నందుకు అమ్మా నాన్న మంచిగా చూసుకోండి, మేము చేసుకున్న పిల్లల్ని మంచిగా చూసుకోండి, అది బాధ్యత. ఈ హీరో వాళ్ళని పేరు పెట్టి టాటూలు వేయించుకొని జై బాబు జై హీరో అంటే ఎంత పిచ్చి పాడగలరా మీరంతా? నాకు అర్థం కాదు. అమ్మాయిని చూసుకోర్రా. మీ అమ్మ కని పెంచినందుకు 9 నెలలు కని పెంచింది మీ అమ్మ. మీ అమ్మని మంచిగా చూసుకోండిరా. హీరోలు లౌడలు అంటే మొడగుడిచిపోతారా మీరే. చూసిరా, హీరోకు డబ్బులు వస్తాయి, హీరోయిన్కి డబ్బులు వస్తాయి, అందరికి డబ్బులు వస్తాయి, మీకేం వస్తుంది రా లౌడా?